Good morning students, how are you? ఈ వీడియో చేస్తున్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కొత్తగా 2018 తర్వాత మన రాష్ట్రంలో DSC లేదు కాబట్టి కొత్తగా ఈ రోజు నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసే వాళ్ళు ఏ విధంగా సన్నద్ధం అవ్వాలి అన్న దాని మీద నేను వీడియో చేయడం జరుగుతుందండి. ఓకే సార్, మనకి బేసిక్గా నేను చెప్పేది ఎప్పుడు ఒకటే, మన బేసిక్స్ ఎప్పుడు మనకు స్ట్రాంగ్గా ఉండాలి. మనం నేర్చుకునే ప్రాథమిక పరిజ్ఞానం, ప్రాథమిక జ్ఞానం ఏదైతే ఉందో అది చక్కగా బేస్మెంట్ లెవెల్ బాగున్నట్లయితే దాన్ని బేస్ చేసుకుంటూ మనకి కాన్సెప్ట్ లెవెల్ బిట్ ఏదైనా ఇచ్చినట్లయితే, మల్టిపుల్ చాయిస్లో డబుల్ మ్యాచింగ్ ఇచ్చినట్లయితే అది చెయ్యాలంటే ఏం చేయాలండి, మనకు బేసిక్ లెవెల్లో ఆ సబ్జెక్ట్ పూర్తిగా తెలుసున్నట్లయితేనే మనం పెట్టగలం. చాలామంది అనుకుంటారు, సార్ ఒక నెల రోజులు చదివితే ఒక 50 మార్కులు 60 మార్కులు వచ్చేస్తాయి కదా, వచ్చేసాయి నాకు. అదేవిధంగా ఇంకొక నెల రోజులు చదివినట్లయితే ఇంకొక 50 వచ్చేస్తాయండి. రావు. మీకు ప్రిపరేషన్ జరుగుతున్నప్పుడు మీరు ఒక్కొక్క బిట్టు ఒక్కొక్క మార్కు సాధించాలంటే కనీసం ఒక వారం వెచ్చించాలండి. ఆ విధంగా చేసినట్లయితేనే అది ప్రిపరేషన్ మెథడ్, ప్రిపరేషన్ వే. ఓకే అండి. ఓకే, అవన్నీ తర్వాత చెప్పుకుందాం. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఏ విధమైనటువంటి ప్లాన్ చేసుకోవాలి, మనకి ఈ విధంగా 11వ 12వ టాపిక్స్ ఇవ్వడం జరిగింది. ముందు మనం స్టార్టింగ్లో స్కోరింగ్ ఎక్కువ దేంట్లో వస్తుంది, ఏంటండి స్కోరింగ్ దేంట్లో ఎక్కువ వస్తుంది, తక్కువ టాపిక్స్ దేంట్లో ఉన్నాయి, అదేవిధంగా ఎక్కువ టాపిక్స్ దేంట్లో ఉన్నాయి, మనం ఏ దానికి ఎక్కువ సమయం కేటాయిస్తే, తక్కువ సమయం కేటాయిస్తే ఎక్కువ అవుట్పుట్ తీసుకోగలుగుతాం, అవుట్పుట్ రాగలుగుతుంది అన్న వాటి విషయాల్ని మనం బేరీజు వేసుకుని మన డైలీ షెడ్యూల్ ఏర్పాటు చేసుకోవాలండి. ఇవన్నీ ఎవరు ఎక్కడ కోచింగ్ ఇన్స్టిట్యూట్లో ఎక్కడ చెప్పరు సార్. ఓకే ఓకే, ఒక స్ట్రాటజీ ఉంటుంది, ప్రిపరేషన్ స్ట్రాటజీ, అది నేను చెప్తాను మీకు. ఆ స్ట్రాటజీ ప్రకారం ఫాలో అయితే మనం సక్సెస్ పొందుతాం. నా చేతుల మీదుగా ఎంతో మంది, వందలాది మంది పోస్టులు సాధించడం జరిగిందండి. ఓకే, ఈ మనకి ప్రిన్సిపల్స్ ఫిలాసఫీలో మనకి ఎలా జ్ఞాపకం పెట్టుకోవాలి, మెమరీ కోడ్స్, మెమరీ టిప్స్ నేను బోల్డ్ అని చెప్తాను సార్. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. 1954 తర్వాత భారతదేశంలో ఏర్పడిన రాష్ట్రాలు ఉన్నాయండి. గునహాహి మాత్రమే సిమియాఓ చౌగూజా జార్ఖండ్, సిమియావి సిమియాగో చౌజా, గునహాహి మాత్రమే గుజరాత్, నాగాలాండ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్. అలా ఒక కోడ్ వేసుకున్నాం అనుకోండి. అదే నేను తరచుగా చెప్పాను, లాస్ట్ టైం నిన్న కూడా చెప్పాను, APSTLS గీత, APLB రెండు గీతలు, LHMRT, Mexico Munich, Montreal Moscow, LSBAS.
సిడ్నీ దాకా వచ్చేసాయి సార్ మీకు. ఈ విధంగా నేను మీకు నేర్పుతాను. మీరు బిట్ చూసిన వెంటనే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మీరు బిట్ చేయగలరు. ఆ విధంగా చేయడం వల్ల మీకు ఏమవుతుందంటే టైం సేవ్ అవుతుంది. ఆ మిగిలిపోయిన టైం ఏదైతే ఉందో అది వేరే బిట్కి ఆలోచించడానికి పెడతారు. ఓకేనండి. ఈ విధంగా క్లాస్ రూమ్లో ఎగ్జామ్ మేనేజ్మెంట్ కూడా అంతే ముఖ్యం. మనం ప్రిపరేషన్ ఏ విధంగా కొనసాగిస్తున్నామో, ఎగ్జామినేషన్ హాల్ ఎగ్జామ్ని హ్యాండిల్ చేయాలి. How to handle exam, how to handle preparation, how to handle syllabus. ఏంటంటే how to handle syllabus, ఇవి కూడా నేను నెక్స్ట్ వీడియోలో నేను చెప్తానండి. ఎందుకంటే చదివిన విషయాలు మీరు చదువుతూ తక్కువ స్కోర్ వచ్చే వాటిని మాత్రమే దృష్టి పెడతారు, బాగా స్కోర్ వచ్చే వాటిని చదవరు. ఏంటంటే బాగా స్కోర్ వచ్చే వాటిని చదవరు. ఇంకో విషయం సార్, కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఏది చదవాలి ఏది వదలాలి అన్న విషయాన్ని కూడా మీరు గుర్తుంచుకోవాలి. ఏంటంటే ఇవి ఎవరు చెప్తారండి? ఒక ఎక్స్పర్ట్, ఒక అనుభవం గల వ్యక్తి, లేదా ఈ రంగంలో పరిపూర్ణత గల వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీరు ఆశ్రయించినట్లయితే, వాళ్ళని అడిగినట్లయితే మీకు చెప్తారు. అంతేగాని నిన్న మొన్న స్టార్ట్ చేసిన వాళ్ళు, నేను ఎవరిని విమర్శించడం లేదండి. ఏంటి వాళ్ళ ఎవరి దగ్గరికి వెళ్తారో, మనం ఎక్కడికి వెళ్తే ఫ్రూట్ఫుల్ అవుతామో మీరు ఆలోచించుకోండి. ప్రిన్సిపల్స్లో ఒక చిన్న డెఫినేషన్స్ మీకు చెప్తున్నానండి. మనకి వ్యాయామ విద్య లక్ష్యాలు ఇవ్వడం జరుగుతుందండి. వ్యాయామ విద్య లక్ష్యాలు ఇవ్వడం జరుగుతుంది. జేబీ నాష్ అనావీవు, ఓకేనండి. డిఎస్ సార్జెంట్ అవి వీరే. అదేవిధంగా హెచ్జే క్లార్క్ సేసాసా, బుక్ వాల్టర్ అవినై, సిఏబిపిడి అనాసి, లాస్లాయి అనావుసాజీ, హెత్రింగ్టన్ తక్షణ లక్షణాలు, దీర్ఘకాలిక లక్షణాలు, అవయవ లక్షణాలు, సాంఘిక లక్షణాలు, ఓకే, కువెల్ అండ్ షెకిల్. ఈ విధంగా మనం ప్రిన్సిపల్స్లో ప్రతి టాపిక్ కూడా స్మార్ట్ కట్ చేసి మీకు షార్ట్ చేసి నేను చెప్పడం జరుగుతుందండి. షార్ట్ నోట్స్ ఇవ్వడం జరుగుతుంది. నా దగ్గర కోచింగ్ వచ్చే విద్యార్థులకి ఎంత సిలబస్ని కూడా మీకు ఎంత చిన్నది చేస్తాను సార్, అది చేసి మీకు చెప్పడం జరుగుతుంది. ఓకే సార్, క్లాసులోకి వెళ్ళిపోదాం. ముందు మీరు మెథడ్స్ చదువుకోవాలి. మెథడ్స్లో ఉన్న topic lesson plan, what is the method, method అంటే ఏంటి, వ్యాయామ విద్య బోధన పద్ధతుల రకాలు, వ్యాయామ విద్యను ఎలా బోధిస్తాం, వ్యాయామ విద్య బోధన ప్రభావితం చేసే అంశాలు, శిక్షణ బదలాయింపు, వ్యాయామ విద్య బోధన పద్ధతుల రకాలు, క్యాలస్థెనిక్స్, టైప్స్ ఆఫ్ మెథడ్స్, అదేవిధంగా మాల్కమ్, సూర్య నమస్కారాలు, కంబాటివ్స్, ఇవన్నీ చదువుకోవాలి. అదేవిధంగా లెసన్ ప్లాన్ చదువుకోవాలి. Lesson plan, general lesson plan, specific lesson plan, teaching aids చదువుకోవాలి. వర్గీకరణ, క్లాసిఫికేషన్, సార్ క్లాసిఫికేషన్ ఉంటుంది. ఏంటండి వ్యాయామ విద్య బోధనలో ఫిజికల్ ఎడ్యుకేషన్ విద్యార్థులకు బోధించేటప్పుడు మనం పూర్తిగా డిపెండ్ అపాన్ క్లాసిఫికేషన్, వర్గీకరణ మీద ఆధారపడి ఉంటాం. మెక్లే వర్గీకరణ, బొంబాయి వర్గీకరణ, అట్లాంటిక్ సిటీ వర్గీకరణ, కొజెన్స్ వర్గీకరణ, తిరునారాయణ హరిహరన్ వర్గీకరణ, ఇవన్నీ చదువుకోవాలి. దీంతో పాటు సిఏబిపిడి టేబుల్ చదువుకోవాలండి. అదేవిధంగా ఈ దీంట్లో లెక్క ఇవ్వడం జరుగుతుందండి, నెట్ స్లెట్ వాటిలో ఇవ్వడం జరుగుతుంది. ఒక ఫార్ములా ఇచ్చేసి ఇది ఏ వర్గానికి చెందుతారని ఇస్తారండి. అది చేసినట్లయితే లెక్క చేసినట్లయితే కానీ మనకు ఆన్సర్ రాదు. కాబట్టి అవన్నీ నేర్చుకోవాలి మీరు తప్పనిసరిగా. అదేవిధంగా టోర్నమెంట్స్ నా వీడియోల్లో పెట్టడం జరిగింది. మీకు ఒక 10-15 రోజుల్లో నా వీడియోస్ అన్నీ కూడా ఈ యాప్లో మీకు లభించడం జరుగుతుందండి. చక్కగా ప్రిపరేషన్ సాగించుకోండి. Okay, health education, health administration ఆర్గనైజేషన్లో వచ్చేటప్పటికి బడ్జెట్, క్లాస్, తరగతి నిర్వహణ, అదేవిధంగా how many classes in physical education, swimming pool, gymnastics ఇవన్నీ రావడం జరుగుతుందండి. ప్రిన్సిపల్స్ ఫిలాసఫీ, తత్వశాస్త్రం యొక్క లక్ష్యం ఏంటి, తత్వశాస్త్రం దేని నుండి ఉద్భవించింది, తత్వం యొక్క రకాలేంటి, తత్వంలో ఎన్ని రకాలు ఉన్నాయి.